ఇక ఈ సీజన్లో దొరికే ఉసిరికాయని మనందరం కూడా ఎలా ఉపయోగించుకుంటే బాగుంటుంది? అందానికా లేకపోతే ఆరోగ్యానికా, రెండింటికి ఉపయోగించుకోవాలంటే కనుక డాక్టర్ గారిని అడిగేద్దాం. డాక్టర్ గారు, మరి ఆమ్లాకి సంబంధించి చిట్కాలు చెప్తూ ఉంటారు మీరు చాలాసార్లు. జుట్టుకి చాలా మంచిదని, విటమిన్ సి బాగా ఎక్కువ ఉంటుందని చెప్పుకొచ్చారు కదా.
అవును,
మరి ఈరోజు ప్రేక్షకులకి ఆమ్లాన్ని ఉపయోగించుకునే విధానంలో ఏమైనా చిట్కాలు చెప్తారా?
జుట్టుకి అటు చర్మానికి అటు ఇమ్యూనిటీకి మూడు రకాల ఫలితాలను ఇచ్చే విధంగా ఆమ్లాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. పెద్ద ఉసిరికాయలు ఈ సీజన్లో దొరికినప్పుడు ముక్కలు కోసేసి వాటిని మిక్సీలో వేసేసేసి దాంతోపాటు కరివేపాకు లేతగా మంచి ఆకులు తెచ్చేసేసి ఉసిరికాయ ముక్కలు ఎన్నేస్తే కరివేపాకు అంత వేసేసి మెత్తగా పేస్ట్లా చేసేసేసుకోండి. ఈ పేస్ట్ని మరి అందరిళ్లలో ఫ్రిడ్జ్ల్లో ఐస్ నీళ్లు పోసే గుంటలు ఉంటాయి కదా, ఆ గుంటల్లో ఈ పేస్ట్ వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గడ్డలు కట్టేస్తాయి.
అవును,
ఈ గడ్డలన్నింటినీ తీసేసి ఒక జిప్ కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో అట్లా పెట్టేసుకుంటే ఎప్పుడు గడ్డ కట్టేసే ఉంటాయి అన్నమాట, ఐస్ ముక్కల్లాగా.
ఉంటాయి. అవును,
మనకి ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు కాస్త ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక ముక్క అట్లా వేసేసేసి దానికి కావాలంటే కొంచెం తేనె ఏదన్నా కలుపుకొని అట్లా త్రాగేసేయచ్చు.
కలుపుకుని తాగొచ్చు.
ఇందులో విటమిన్ సి బాగా ఎక్కువ వెళుతుంది. దీనివల్ల ఏమవుతుంది, ఇమ్యూనిటీ బూస్టింగ్కి, రిపేర్కి, క్లీన్కి, స్ట్రెచ్ మార్క్స్ రాకుండా ఉండటానికి చాలా మంచిగా ఇది ఉపయోగపడుతుంది. ఈ ఉసిరికాయలో ఉండే విటమిన్ సి చర్మ సౌందర్యాన్ని పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది. అందుకని స్కిన్ అంతా రిపేర్ అవ్వాలన్నా, స్కిన్ సెల్స్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ తొలగించడానికి మరి బాగా ఉపయోగపడుతుంది ఉసిరికాయ. ఇట్లా వాడుకోవచ్చు. ఇలా ఉసిరికాయతో ఈ లాభం అయితే, రెండవది విటమిన్ ఏ, కరివేపాకు పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్.
అవును,
అసలు జుట్టుకి చర్మానికి కరివేపాకు ఎంత మేలు చేస్తుందో. అందుకని చర్మ సౌందర్యానికి, జుట్టు ఊడకుండా ఉండటానికి, జుట్టు కుదుళ్ళకి బ్లడ్ సప్లై బాగా పెరగటానికి, కుదుళ్ళ దగ్గర ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి కరివేపాకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. కానీ ఒట్టిగా కరివేపాకు పేస్ట్ బాగోదు, కానీ ఈ ఉసిరికాయ కాంబినేషన్లో అది అంత ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట.
అవును,
ఇట్లా కనుక రెండింటిని కాంబినేషన్లో కలిపిన దాన్ని ఉపయోగించుకుంటే అటు చర్మానికి, అటు జుట్టుకి, అటు ఇమ్యూనిటీకి మూడు రకాల ఫలితాలు మనం పొందడానికి మంచి అవకాశం కలుగుతుందన్నమాట.
ఉంటుంది.